Discussing about stages of the agriculture marketing. వ్యవసాయ మార్కెటింగ్ దశల గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటాం. ఈ యొక్క అగ్రికల్చరు ప్రొడక్టివిటీ అనేది, అగ్రికల్చర్ డెవలప్మెంట్ జరగాలి అంటే ప్రొడక్టివిటీ మాత్రమే కాకుండా కంట్రీలో మార్కెటింగ్ సిస్టమ్ మీద ఆధారపడి ఉంటుంది. ఫార్మర్ కమాడిటీస్ ప్రొడ్యూస్ చేసిన తర్వాత ఎంత ప్రొడక్టివిటీ వచ్చిన దాని మీద ఫార్మర్స్కి ప్రాఫిట్ రాదు. ఆ యొక్క ప్రొడక్టివిటీని మార్కెట్లో సేల్ చేస్తే మంచి ప్రైస్ వస్తే అప్పుడు అతనికి ప్రాఫిట్ అనేది వస్తుంది. కానీ ఈ యొక్క అగ్రికల్చర్ డెవలప్మెంట్ అనేది ప్రొడక్టివిటీ మీద మాత్రమే కాకుండా కంట్రీలో ఉండే మార్కెటింగ్ సిస్టమ్ మీద కూడా ఆధారపడి ఉంటుంది. అంటే అగ్రికల్చర్ మార్కెటింగ్ అంటే అర్థం ఏంటంటే ఇది అగ్రికల్చర్లో ఒక భాగం అనమాట, ఇంటిగ్రల్ పార్ట్గా ఉంటుంది. కాబట్టి ఫార్మర్స్ వచ్చి తమ దగ్గరుండే ప్రొడ్యూస్ని ఏ ప్రైస్ వద్ద మార్కెట్లో అమ్మి లాభం పొందుతారో అదంతా కూడా అగ్రికల్చర్ మార్కెటింగ్ వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. కాబట్టి అగ్రికల్చర్ మార్కెటింగ్ అంటే అర్థం ఏంటంటే నీకు ఫార్మర్స్ వచ్చి తమ ప్రోడక్ట్ని మార్కెట్లో ఏ ప్రైస్కి అమ్ముకుంటున్నారు, ఎలా ప్రాఫిట్ పొందుతున్నారు అని తెలిపేదే అగ్రికల్చర్ మార్కెటింగ్. అంటే మార్కెట్లో కమాడిటీస్ని సేల్ చేసిన తర్వాత ఫెయిర్ ప్రైస్ లభించి ఆయన ఏ విధంగా ప్రాఫిట్ పొందుతున్నాడని తెలిపేదే అగ్రికల్చర్ మార్కెటింగ్. కాబట్టి ఒక వ్యవసాయం అనేది అభివృద్ధి చెందాలంటే ఉత్పాదకత మాత్రమే కాకుండా వ్యవసాయదారు తాను ఉత్పత్తి చేసిన వస్తువుని మార్కెట్లో అమ్మితే ఎంత లాభం పొందుతాడు అనే దాని మీద కూడా వ్యవసాయ అభివృద్ధి అనేది ఆధారపడి ఉంటుంది. అసలు వ్యవసాయ మార్కెటింగ్ అంటే తాను తయారు చేయబడిన ఉత్పత్తిని వ్యవసాయదారుడు మార్కెట్లో మంచి ధర వద్ద అమ్మి ఏ విధంగా లాభాలు పొందుతాడో అని తెలిపేది వ్యవసాయ మార్కెటింగ్. కాబట్టి నేషనల్ కమిషన్ ఆన్ అగ్రికల్చర్ అనేది ఏం చెప్పిందంటే కంట్రీలో మార్కెటింగ్ స్ట్రక్చర్ ఎలా ఉంది, ఫార్మర్ వచ్చి రైతు వచ్చి తాను యొక్క ఉత్పత్తి చేయబడిన వస్తువుల్ని మంచి ధరలకు ఎలా అమ్ముకుంటున్నాడు అని తెలిపేది వ్యవసాయ మార్కెటింగ్ అని చెప్పి చెప్పారు. So National Commission on Agriculture defined agriculture market is a process which starts with the decision to produce a saleable farm commodity and it involves all aspects of the market structure of the system.
Stages of the agriculture marketing, వ్యవసాయ మార్కెటింగ్లో దశలేంటి? పంట క్రాప్ అనేది హార్వెస్టింగ్ చేసిన తర్వాత ఫార్మర్ వచ్చేసి నీకు తన ప్రోడక్ట్ అంతా కూడా సేల్ చేయాలి. కానీ సేల్ చేయాలంటే కొన్ని స్టేజెస్ అనేది ఉంటాయి. ఈ స్టేజెస్ని నీకు stages of agriculture marketing అంటారు. అంటే వ్యవసాయదారుడు తాను పంటను కోసిన తర్వాత వెంటనే మార్కెట్లోకి అమ్ముకోలేడు. ఈ పంటల యొక్క కోతకి ఆయన మార్కెట్లో అమ్మిన దానికి, అమ్మేదానికి మధ్యలో కొన్ని దశలు ఉంటాయి. దీన్నే వ్యవసాయ మార్కెటింగ్ దశలు అంటారు. ఈ యొక్క stages of agriculture marketing competition exam చాలా ఇంపార్టెంట్. ప్రతి సైడింగ్ కూడా ఒక 2 మార్క్స్ క్వశ్చన్గా వస్తుంది. దీంట్లో 4 సైడింగ్స్ అంటే నీకు అసెంబ్లింగ్ 2 మార్క్స్ ఇస్తారు, గ్రేడింగ్ 2 మార్క్స్ ఇస్తారు, ప్రాసెసింగ్ 2 మార్క్స్ ఇస్తారు, మూడు వచ్చేసి 2 మార్క్స్ క్వశ్చన్గా వస్తాయి. మార్కెటింగ్ అనేది 2 మార్క్స్ ఆబ్జెక్టివ్ టైప్లో కూడా వస్తుంది. కాబట్టి కాంపిటేషన్ ఎగ్జామ్స్కి ఇది మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్గా చెప్పచ్చు. అదే నీకు సీనియర్ ఇంటర్లో అయితే 2 మార్క్స్ క్వశ్చన్స్కి ఇవన్నీ కూడా 2 మార్క్స్ క్వశ్చన్స్కి వస్తాయి. అదే నీకు డిఎస్సికి అయితే ఈ యొక్క సైడ్ హెడింగ్స్ అంతా కూడా 2 మార్క్స్ క్వశ్చన్స్కి వస్తాయి. కాంపిటీషన్లో ఆబ్జెక్టివ్ టైప్ కానీ అవన్నీ కూడా వస్తాయన్నమాట. కాబట్టి హార్వెస్ట్ అయిన తర్వాత ఫార్మర్ వచ్చేసి తన క్రాప్నంతా కూడా మార్కెట్లోకి అమ్ముకోవాలి. అమ్ముకోవాలంటే క్రాప్ కల్టివేట్, క్రాప్ నీకు హార్వెస్టింగ్ మధ్యలో, హార్వెస్టింగ్ నుంచి మార్కెట్లో సేల్ చేసే మధ్యలో కొన్ని స్టేజెస్ ఉంటాయి. వీటి stages of agriculture marketing assembling, grading, processing, sampling, packing, transportation, storing, ఇవన్నీ కూడా stages of agriculture marketing. Assembling, శ్రేణీకరణ, ఉద్గ్రహణ, ప్రతిచయనీకరణ, రవాణా, నిల్వ చేయడం, ఇవన్నీ కూడా వ్యవసాయ మార్కెట్ దశలుగా చెప్పచ్చు. ఫస్ట్ నీకు అసెంబ్లీ. ఇక్కడ ఫార్మర్స్ వచ్చి ఒక గ్రామంలో, ఒక విలేజ్లో ఫార్మర్స్ ఉంటారు. ఆ ఫార్మర్స్లో కొంతమంది 5 బ్యాగ్స్ కల్టివేట్ చేస్తారు, కొంతమంది 10 బ్యాగ్స్, కొంతమంది 20 బ్యాగ్స్, కొంతమంది 3 బ్యాగ్స్ అట్లా కల్టివేట్ చేస్తారు. అట్లా మనకి ఇప్పుడు గ్రౌండ్ నట్ ఉంది, లేకపోతే మూంగ్ దాల్ పెసరపప్పు ఉంది, పెసలు ఉన్నాయి. ఆ పెసల్లో అందరూ కూడా ఆ విలేజ్లో ఉండే వాళ్ళంతా కూడా నీకు వాళ్ళ యొక్క చిన్న చిన్న వాళ్ళ దగ్గర ఉండే చిన్న చిన్న బస్తాలంతా కూడా క్వాంటిటీలు 5 బస్తాలు కానీ 20 బ్యాగ్స్ కానీ దాన్ని ఒక దగ్గరికి తీసుకొని వస్తాడు. ఆ విధంగా ఒక దగ్గర తీసుకొని రావడాన్ని అసెంబ్లింగ్ అంటారు. అంటే అందరూ కలిసి ఒక దగ్గరకు వస్తారు. తమ రైతులంతా కూడా తమ యొక్క చిన్న చిన్న ఉత్పత్తులంతా తీసుకొని ఒక దగ్గరికి వస్తారు. ఆ ఒక దగ్గర తీసుకురావడే అసెంబ్లింగ్ అంటారు. కాబట్టి the total produce of various farmers from various places should be brought to one place is called assembling. వ్యవసాయదారు ఒక గ్రామంలో అనేక మంది వ్యవసాయదారులు ఉంటే వాళ్ళు తమ యొక్క ఉత్పత్తినంతా కూడా ఒక చోటికి తీసుకురావడాన్ని అసెంబ్లింగ్ అంటారు. అంటే ఇప్పుడు పెసలు అనేది ఒక గ్రామంలో చాలామంది పండిస్తారు. ఒక రైతు 5 బస్తాలు పండిస్తాడు, ఒక రైతు 10 బస్తాలు పండిస్తాడు, ఒక రైతు 20 బస్తాలు పండిస్తాడు. అందరూ కలిసి ఒక దగ్గరికి తీసుకొని వస్తారు. దాన్ని అసెంబ్లింగ్ అంటారు. గ్రేడింగ్, ఇక్కడ అసెంబ్లింగ్ ప్రోడక్ట్స్ని ఇక్కడ ఒక దగ్గర తీసుకొని వచ్చిన తర్వాత ఆ యొక్క ప్రోడక్ట్ రాసి పోస్తారు. ఆ రాసి పోసిన తర్వాత ఆ క్వాలిటీకి అనుగుణంగా డివైడ్ చేస్తారు. అలా డివైడ్ చేయడాన్ని గ్రేడింగ్ అంటారు. ఇప్పుడు మనకి గ్రౌండ్ నట్ ఉంది. గ్రౌండ్ నట్లో 3 క్వాలిటీలు ఉంటాయి. బాగా super quality, medium quality, low quality అని. అట్లా అందరి డిఫరెంట్ డిఫరెంట్ గ్రౌండ్ నట్ ఉంటుంది కాబట్టి పెసెంట్స్ది ఆ యొక్క పెసెంట్ ఫార్మర్స్ యొక్క డిఫరెంట్ అవుట్పుట్ క్వాలిటీ ఆధారంగా గ్రేడింగ్ చేస్తారు. అప్పుడు మంచి క్వాలిటీకి ఎక్కువ ప్రైస్ వస్తుంది, మీడియం క్వాలిటీకి తక్కువ ప్రైస్ వస్తుంది, నీకు లో క్వాలిటీకి ఇంకా తక్కువ ప్రైస్ వస్తుంది. అప్పుడు అట్లా కాకుండా గ్రేడింగ్ లేకపోతే అన్నిటికీ ఒకే రేటు ఇవ్వబడుతుంది. అప్పుడు ఫార్మర్స్ వచ్చి మంచి మంచి పంటలు పండించిన వాడికి అదే రేటు వస్తుంది, మామూలుగా పండించే వాడికి అదే రేటు వస్తుంది. అప్పుడు ఫార్మర్స్ లాసులు పొందుతారు. కానీ గ్రేడింగ్ అనేది ఈ యొక్క స్టేజెస్ ఆఫ్ అగ్రికల్చర్ మార్కెటింగ్లో ఒకటిగా శ్రేణీకరణ అంటారు. అంటే ఆ యొక్క నాణ్యత అనుగుణంగా రైతులు తమ యొక్క ఉత్పాదకతని విభజించడాన్ని దాని శ్రేణీకరణ అని చెప్పి అంటారు. ఈ శ్రేణీకరణ వల్ల వ్యవసాయదారులు తమ ఉత్పత్తులకంతా కూడా మంచి ధరలు పొందగలుగుతారు. ప్రాసెసింగ్, ఉద్గ్రహణ అంటారు. అన్ని అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ వచ్చేసి నీకు అసెంబ్ల్డ్ అయిన తర్వాత, గ్రేడింగ్ అయిన తర్వాత అవి కన్సంప్షన్ యూజ్ఫుల్గా ఉండాలి. అంటే ప్యాడీ కానీ, పల్సెస్ కానీ, ఆయిల్ సీడ్స్ అన్నీ రా మెటీరియల్స్. ఇవి నేరుగా ఇప్పుడు ఒడ్లు ఉన్నాయి, ఒడ్లు ఉన్నప్పుడు నేరుగా అవి కన్సంప్షన్కి ఉపయోగపడవు. ఆ విధంగా నీకు కన్సంప్షన్కి ఉపయోగపడే విధంగా చెయ్యాలి. కాబట్టి అదంటే ప్యాడీ నుంచి రైస్ తీయడం, గ్రౌండ్ నట్ నుంచి గ్రౌండ్ నట్ ఆయిల్ తీయడం, అలా నీకు ఈ విధంగా ఫైనల్ గుడ్స్గా తయారు చేయడం ప్రాసెసింగ్ అంటారు. అంటే నీకు వేరుశనగ వ్యవసాయదారులు తాము ఉత్పత్తిని అంతా కూడా ఆ యొక్క అసెంబ్లీ ఒక దగ్గర తీసుకొని వచ్చిన తర్వాత అసెంబ్లింగ్ చేసిన దాన్ని, ఈ యొక్క శ్రేణీకరణ చేసిన దాన్ని అంతా కూడా వినియోగానికి ఉపయోగపడేటట్టు చేయాలి. అంటే వడ్లను బియ్యంగా చేయడం, వడ్లు నేరుగా తినలేరు. అదేవిధంగా వేరుశెనగ పప్పుని వేరుశెనగ నూనె తయారు చేయడం, అంటే వేరుశెనగ పప్పు కన్నా వేరుశెనగ నూనె వేరే రకంగా ఉపయోగించుకోవచ్చు. ఇలా ప్రాసెసింగ్ అంటే వస్తువులని వినియోగదారుకి ఉపయోగపడేటట్లు చేయడం.
శాంప్లింగ్, ప్రతిచయనీకరణ అంటారు. అంటే శాంపిల్స్ అనేవి నీకు ఇప్పుడు ఈ విధంగా అసెంబ్లింగ్ చేస్తారు, తర్వాత గ్రేడింగ్ చేస్తారు. గ్రేడింగ్ చేసిన తర్వాత మార్కెట్లో అమ్మాలంటే వాళ్ళు బస్తాలన్నీ ఒక దగ్గర వేసిన తర్వాత ఒక్కొక్క బస్తాలో నుంచి కొద్దిగా తీసి ఈ బస్తాలంతా కూడా ఈ క్వాలిటీ ఉంటాయి, ఈ బస్తాలంతా కూడా ఈ క్వాలిటీ ఉంటాయి అని చెప్పి superior quality, medium quality, lower quality నీకు శాంపిల్ తీసుకొని మార్కెట్లో పోయి చూపిస్తే అప్పుడు ఈ రేటు కింద, దీనికి ఇంత రేటు, దీనికి ఇంత రేటు, దీనికి ఇంత, ఫస్ట్ క్వాలిటీకి ఎక్కువ రేటు, మీడియం క్వాలిటీకి మధ్య రేటు, యొక్క లో క్వాలిటీ యొక్క లాస్ట్ దానికి తక్కువ రేటు, ఇలా మంచి వాటికి మంచి ధర లభించేదానికి అవకాశం ఉంటుంది. కన్జ్యూమర్ వచ్చేసి యొక్క తన వినియోగదారు తనకి ఏ యొక్క ప్రోడక్ట్ నచ్చిందో దాన్ని బాగా తీసుకుంటాడు. ఇప్పుడు సూపర్ మార్కెట్ పోతాం, క్లీన్ చేసి మంచిగా అంటారు, దానికి ఎక్కువ డబ్బులు ఇస్తాం మనం క్లీనింగ్ చేసిన వస్తువులకి. అదే రాళ్ళు గిళ్ళని కలిపి ఉంటే తక్కువ రేటు ఇస్తాం, ఇంకా నల్లగా కానీ ఇంకా తక్కువ రేటు ఇస్తాం. అట్లా నీకు వినియోగదారులు తమకు నచ్చిన వస్తువుని, మంచి వస్తువుని ఇక్కడ సెలక్షన్ చేసుకుంటారు శాంప్లింగ్ వల్ల. ప్యాకింగ్, ఇక్కడ వస్తువులను వచ్చేసి నీకు అసెంబ్లింగ్ చేశారు, గ్రేడింగ్ చేశారు, ప్రాసెసింగ్ చేశారు, శాంప్లింగ్ చేశారు. ఆ తర్వాత అవన్నీ కూడా మార్కెట్లో తీసుకొని పోవాలంటే ఇప్పుడు బియ్యం ఉంది, బియ్యాన్ని 100 కేజీ బస్తాలన్నీ తీసుకొని పోలేరు. అందుకని 100 కేజీల బస్తాలన్నీ కొన్ని, అదేవిధంగా 15, 25 కేజీల బస్తాలు కొన్ని, 10 కేజీల బస్తాలు కొన్ని, అట్లా 5 కేజీల బస్తాలు కొన్ని, ఆ యొక్క ఆదాయ వర్గాల వారికి అనుగుణంగా నీకు బస్తాలంతా కూడా చేస్తారు, ప్యాకింగ్ చేస్తారు. అంటే నీకు అర కేజీ అని చెప్పి పప్పులు కావాలంటే మనం మినపప్పు కానీ పెసరపప్పు కానీ తీసుకుంటాం ప్యాకెట్లు, అంటే కేజీ ప్యాకెట్లు, 2 కేజీల ప్యాకెట్లు, అర కేజీల ప్యాకెట్లు, 100 గ్రాముల ప్యాకెట్లు. ఆవాలు, జీలకర్ర ఇవన్నీ కూడా చిన్న చిన్నవి కావాలి. అప్పుడు 100 గ్రాముల ప్యాకెట్లు, 50 గ్రాముల ప్యాకెట్లు, పసుపు కారాలంతా కూడా నీకు చిన్న చిన్న ప్యాకెట్లు కావాలి. అర కేజీలు, కేజీలు ఎక్కువ తీసుకోరు. 100 గ్రాములు, 100 గ్రాములు, 50 గ్రాములు ఎక్కువ తీసుకుంటారు అట్లా అనమాట. అట్లా ప్యాకింగ్ అనేది నీకు క్వాలిటీ చెడిపోకుండా, నాశనం కాకుండా ఉపయోగపడుతుంది. ట్రాన్స్పోర్టేషన్ అంటే రవాణా. వస్తువులని నీకు వస్తువులంతా కూడా ప్యాకింగ్ చేసిన తర్వాత అవి మార్కెట్లో తీసుకొని పోవాలి. లారీల ద్వారా కానీ, ట్రక్కుల ద్వారా కానీ, బస్సుల ద్వారా కానీ. ఇప్పుడు కూరగాయలు ఉన్నాయి, కూరగాయలు గ్రామాల్లో పండుతాయి. ఆ గ్రామాల్లో పండినప్పుడు ఆ గ్రామాల నుంచి బస్సుల ద్వారా కానీ, లారీల ద్వారా కానీ, ట్రాక్టర్ల ద్వారా కానీ టౌన్లో ఉండే మార్కెట్లు తీసుకొని వస్తారు. దానికి రవాణా అనేది ఉపయోగపడుతుంది. రవాణా వల్ల నీకు రకరకాల వస్తువులు అనేవి లభిస్తాయి. ఇప్పుడు మన భారతదేశంలో ఎక్కువ రోడ్లు బాగా డెవలప్ అయిపోయింది. కాశ్మీర్లో ఆపిల్ పండు 2 రోజుల్లో వచ్చేస్తున్నాయి. ఇక్కడ నుంచి తమలపాకు నుంచి ముంబైకి వన్ డేలో వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఈ యొక్క ట్రాన్స్పోర్టేషన్ వల్ల వివిధ దేశాల్లోని వివిధ రాష్ట్రాల్లో ఉండే అన్ని వస్తువుల్ని వినియోగదారు సులభంగా వాడుకోగలుగుతున్నారు. ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క వస్తువు లభిస్తుంది, అన్నీ కూడా సులభంగా వాళ్ళు వినియోగదారులు వాడుకోగలుగుతున్నారు. ట్రాన్స్పోర్టేషన్ వల్ల చీప్గా అనేక రకాల వస్తువులు అనేవి లభిస్తాయి. ఇంకా స్టోరింగ్, ఒకవేళ మార్కెట్లో మంచి ధరగా లేకపోతే పంట నిల్వ గిడ్డంగుల్లో నిల్వ చేసుకుంటారు. అంటే ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా కొన్ని గిడ్డంగులు ఏర్పాటు చేస్తుంది, ఆహార సంస్థ, భారత ఆహార సంస్థ. కాబట్టి అది గొడవలు మెయింటైన్ చేస్తుంది. మంచి రేట్ లేకపోతే రైతుల గొడవలు అంతా కూడా నిల్వ చేసుకోవచ్చు. అదే ఎలుకలు ఇవన్నీ కూడా కొట్టేయకుండా నాశనం కాకుండా గొడవల్లో ఉంటే దానికి ఈ యొక్క స్టోరింగ్ అనేది అవసరం. కాబట్టి మంచి రేట్ వచ్చిన తర్వాత ఈ గొడవల్లో వచ్చి మార్కెట్లోకి అమ్మేస్తారు. అంతవరకు గొడవల్లో ఉంచుకునే దానికి గవర్నమెంట్ ఏర్పాటు చేస్తుంది. కాబట్టి కల్టివేట్ చేసినప్పటి నుంచి, పంట పండించినప్పటి నుంచి మార్కెట్కు చేరేంత వరకు మధ్యలో ఉండే దశలను వ్యవసాయ మార్కెటింగ్ దశలు అని చెప్పి అంటారు. స్టూడెంట్స్, వ్యూయర్స్, మీకు నేను చెప్పిన కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నా ఛానల్కి సపోర్ట్ చేసినట్టు ఉంటుంది.